హాయ్ అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. అమృతస్య పుత్రాహ గ్రంథం నుండి మనం లాస్ట్ ఎపిసోడ్లో భారతదేశం పుణ్యభూమి అనే శీర్షిక చదివాం. అమర భారతంలోనే ఓ భారతదేశమా నీ ఆదర్శాలను మర్చిపోకు అనే చాప్టర్ చెప్తున్నాను. ఇతర దేశాలకు వ్యాపించడానికి ముందే ఆధ్యాత్మిక జ్ఞానం సనాతనమైన మన దేశాన్ని తన మాతృభూమిగా చేసుకుంది. సముద్రమంతా వెడల్పుతో పారే ఇక్కడి నదులు ఒకదానికొకటి తలదన్నే అత్యున్నత హిమశిఖరాలతో ఆ స్వర్గలోకాల రహస్యాలలోకే తొంగి చూస్తున్నాయా అన్నట్లు పైకి లేచే అనాది అయిన హిమాలయాలు ఈ భారతదేశంలో వెల్లువెత్తుతున్న ఆధ్యాత్మిక ప్రవాహాలకు మన కళ్ళ ముందు తారాడే ప్రతిరూపాలుగా అగుపిస్తున్నాయి. భూమి మీద నివసించిన ఋషులందరి కంటే మహోన్నతమైన ఋషులు ఈ భారతదేశపు గడ్డ మీదే తిరుగాడారు. మానవుని యొక్క స్వభావాన్ని గురించి, అతడి లోపలి ప్రపంచాన్ని గురించి ఇక్కడే మొట్టమొదటిసారిగా ప్రశ్నలు ఉదయించాయి. ఆత్మకు చావు లేదన్న సిద్ధాంతాలు, పైనుండి పర్యవేక్షించే భగవంతుడు ఒకడున్నాడన్న భావం, ప్రకృతిలోనూ మనిషిలోనూ అంతర్గతంగా ఉండే ఒక దేవుణ్ణి గురించిన భావం ఇక్కడే మొదటిసారిగా వెలుగు చూశాయి. ఇక్కడే అత్యున్నత మతధ మతాదర్శాలు, తత్వశాస్త్రం వాటి వాటి సర్వో సర్వోత్కృష్ట స్థాయిలను అందుకున్నాయి. ఆధ్యాత్మికత, తత్వశాస్త్రం పెను ఉప్పెనలాగా ఈ దేశం నుంచే మాటిమాటికి ఉప్పొంగి ప్రపంచాన్ని ముంచెత్తాయి. దినదినం పతనమవుతున్న మానవ జాతులకు ప్రాణం పోసి వారిలో కొత్త ఉత్తేజాన్ని నింపడానికి మరొకసారి ఈ దేశం నుంచే అటువంటి ఉప్పెనలు వెలువడి తీరాలి. శతాబ్దాల తరబడి వందలాది పరాయి దేశాల దండయాత్రలకు, దేశపు ఆచార వ్యవహారాలు అనేకసార్లు తల్లకిందులైనను అన్ని ఆటుపోట్లను తట్టుకొని నిలబడింది మన భారతదేశం. అజరామరమై అలుపెరగని ఉత్తేజంతో నిత్య నూతనంగా ప్రపంచంలోని మరే ఇతర దేశం కన్నా స్థిరంగా అచంచలమైన పర్వత శిఖరం వలె నిలబడింది ఈ దేశం. ఆది అంతం ఎరుగని అమరమైన ఆత్మకు ఉండే స్వభావాన్ని ఈ దేశం కూడా కలిగి ఉంది. అటువంటి దేశం యొక్క ముద్దుబిడ్డలం మనం. ఓ భారతమాత, నీవు నాగరికత ఔన్నత్యాల పర్వత శిఖరాలను అధిరోహించాలని అనుకుంటున్నావు. అయితే ఇలా పరాయి భావాలను చిలుక పలుకుల్లా వల్లెవేయడం ద్వారా, ఇతరులను అలా గుడ్డిగా అనుకరించడం ద్వారా, ఇలా ఇతరుల మీద ఆధారపడడం ద్వారా వాటిని అందుకోగలుగుతావా? ఈ బానిసతనపు బలహీనతలతో, ఈ జుగుప్సను కలిగించే దుర్మార్గపు ఆలోచనలతో తోటి వారిని అణిచివేసే ఈ క్రూరత్వంతో ఏమి సాధించగలవు? ధీరులు, సాహసోపేతులు మాత్రమే పొందగలిగిన స్వేచ్ఛను, ముక్తిని అవమానకరమైన పిరికితనంతో పొందగలవా? ఓ భారతదేశమా, నీ స్త్రీజాతికి ఆదర్శం సీత, సావిత్రి, దమయంతి అని మర్చిపోవద్దు. నీవు ఆరాధించే దేవుడు సన్యాసులకే సన్యాసి, అన్ని అనుబంధాలను విడిచిపెట్టిన త్యాగి, ఉమాపతి అయిన శంకరుడని మర్చిపోవద్దు. నీ వివాహం, నీ సంపదలు, నీ జీవితం ఇంద్రియ సుఖాల కోసం కాదని, నీ ఒక్కడివే సుఖపడడం కోసం కాదని మర్చిపోవద్దు. జగన్మాత బలిపీఠం మీద బలిగా సమర్పించడానికే నీవు పుట్టావని మర్చిపోవద్దు. నీ సామాజిక వ్యవస్థ అనంతమైన విశ్వజనీనమైన మాతృత్వానికి ప్రతిబింబమని మర్చిపోవద్దు. బడుగు వర్గాలు, విద్య లేని వారు, పేదలు, నిరక్షరాస్యులు, చెప్పులు కుట్టేవారు, వీధులుడ్చేవారు నీ రక్తమాంసాలని, నీ తోబుట్టువులని మర్చిపోవద్దు. ఓ ధీరుడా, ధైర్యంగా ఉండు, సాహసాన్ని అలవర్చుకో, నీవు భారతీయుడివని గర్వించు. నేను భారతీయుణ్ణి, ప్రతి భారతీయుడు నా సోదరుడే అని సగర్వంగా ప్రకటించు. విద్య లేని భారతీయుడు, పేద భారతీయుడు, అనాథ భారతీయుడు, బ్రాహ్మణ భారతీయుడు, నిమ్నజాతి భారతీయుడు నా సహోదరులని ఎలుగెత్తి చాటు. నీవు కూడా నడుముకు ఒక చింకిపాత బిగగట్టి దిక్కులు పిక్కటిల్లేలా భారతీయుడు నా సోదరుడు, భారతీయుడే నా ప్రాణం, భారతదేశపు దేవీ దేవతలే నా ఆరాధ్య దైవాలు, భారతదేశపు సమాజమే నా చిన్ననాటి ఊయల, పడుచుదనపు పూదోట, వృద్ధాప్యపు స్వర్గధామమైన వారణాసి అని గర్జించు. ఓ సోదరా, ఈ భారతదేశపు నేల నా మహోన్నత స్వర్గం. భారతదేశానికి మేలు చేయడం ద్వారానే నాకు మేలు కలుగుతుంది అని ప్రకటించు. రాత్రింబవళ్ళు గౌరీపతివైన ఓ ప్రభు, జగన్మాతవైన ఓ తల్లి, నాకు పౌరుషాన్ని ప్రసాదించండి. ఆదిశక్తివైన ఓ మాత, నా బలహీనతలను తొలగించు, నాలోని పిరికితనాన్ని పారద్రోలు, నన్నొక మనిషిగా తయారు చెయ్యి అని ప్రార్థించు అంటూ ముగించారు. మరొక ఎపిసోడ్లో స్త్రీ జాతికి ఆదర్శం అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం.